నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమంలో ఈరోజు సారంగాపూర్ మండలం బీరెల్లి గ్రామం మరియు ప్యారమూర్ గ్రామంలో సారంగాపూర్ మండల ఇటీ కార్యక్రమం ఇన్ఛార్జ్ భైంసా వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ సిందే ఆనందరావు పటేల్ నిర్వహించడం జరిగింది. కావున ఇటీ కార్యక్రమంకు విచ్చేసిన గౌరవ సారంగాపూర్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు భోజట్టి నర్సయ్య మరియు తాజా మాజీ జిల్లా పరిషత్ మెంబర్ పత్తిరెడ్డి రాజేశ్వరరెడ్డి, అలాగే మండల తాజా మాజీ ఎంపీటీసీ సభ్యులు, తాజా మాజీ సర్పంచులు, పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు గ్రామంలో గాంధీ అంబేద్కర్ విగ్రహాలకు పూలమాల వేసి ప్రతిజ్ఞ చేసి ర్యాలీగా గ్రామంలో ఇంటింటికి తిరుగుతూ గాంధీ గారి ఆశయాలు మరియు అంబేద్కర్ రాసిన రాజ్యాంగము గురించి క్లుప్తంగా తెలియజేస్తూ కాంగ్రెస్ పార్టీ అభివృద్ధిని తెలియజేయడం జరిగింది.
జై భీమ్, జై సంవిధాన్. ప్రతిజ్ఞ చేయాలా? భారతీయులమైన మేము మా రాజ్యాంగాన్ని అత్యంత పవిత్రమైనదిగా, ప్రపంచంలోనే గొప్ప రాజ్యాంగంగా భావిస్తాము. మాకు సార్వభౌమత్వ, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర రాజ్యాంగ నిర్మించుకోవడానికి సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటనను, అంతస్తులోను అవకాశాల్లోనూ సమానత్వాన్ని కల్పించడానికి కుల, మత, ప్రాంత, వర్ణ, లింగ, ధనిక, పేద లాంటి ఏ రకమైన భేదాలు లేకుండా అందరికీ సమాన హక్కులు, బాధ్యతలు రాజ్యాంగము కల్పించింది. ఇటీవలన పరిణామాలు రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీస్తూ ప్రజాస్వామ్య విలువలను కాలరాస్తూ సమాజంలో అశాంతి నెలకొల్పుతున్నాయి. విభేదాలు సృష్టిస్తూ రాజకీయ మనుగడ కోసం విద్వేషాలను రెచ్చగొడుతున్నాయి. ఇలాంటి తరుణంలో శాంతి, అహింసలను మూల సూత్రాలుగా మనకు బోధించిన మహాత్ముడి స్ఫూర్తిగా మనుషులంతా ఒక్కటే అంటూ రాజ్యాంగంలో అందరికీ సమాన హక్కులు కల్పించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను అమలు చేస్తూ మన గొప్ప రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి చిత్తశుద్ధితో, అంకితభావంతో అహర్నిశలు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. జై బాపు, జై భీమ్, జై సంవిధాన్, జై కాంగ్రెస్. జై కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. విచ్ఛిన్నం చేయడానికి కుట్రలు జరుగుతున్నాయి. ఎందుకొరకంటే మనము మన పెద్దలు గాంధీ, మహాత్మా గాంధీడు ఈ దేశానికి స్వతంత్రం తెచ్చిండు. ఎందరో మంది మహానుభావుల వలన బ్రిటిష్ సామ్రాజ్యాన్ని రెండు వందల సంవత్సరాలు పరిపాలించిన బ్రిటిష్ వారిని కొట్లాడి మనం ఈ ఈ స్వతంత్రం సాధించుకున్నాం. ఈ స్వతంత్రం సాధించుకుని దీన్ని మనము ఇక్కడ ఉన్న భారతదేశంలో ఎన్నో మతాలు, ఎన్నో కులాలు ఉన్నాయి. ఇటువంటి కులాలు మతాల మధ్య ఎటువంటి భేదం లేకుండా మన ప్రపంచంలోనే మహోన్నతమైన రాజ్యాంగాన్ని మనం రా రాసుకున్నాము. దాన్ని దానికి ముఖ్యమైన చైర్మన్ కొందరు పెద్దలు కలిసి ఈ దాదా బా దాదాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ రాజ్యాంగాన్ని రచించిండు. ఎందుకొరకంటే అందరూ ఆ రాజ్యాంగంలో మనకున్న హక్కుల్ని పొందుపరిచి రాసిండు. మరియు అటువంటి హక్కుల్ని మన హక్కుల్ని కాలరాస్తున్న ఈ బీజేపీ ప్రభుత్వము మరియు పార్లమెంటులోనే జై అంబేద్కర్ని అవహేళనగా మాట్లాడిండ్రు. మరి అటువంటి ఒక ఒక హోమ్ మినిస్టర్ అటువంటి మాట మాట్లాడు సమంజసం కాదు. అందుకొరకే రాజ్యాంగాన్ని అవమానపరిచిన ఆ బీజేపీ పార్టీ మరి అటువంటి మనం మనం తెలుసుకోవాల్సిన పరిస్థితి ఉంది. మరి అటువంటి వాళ్ళు చేస్తున్న పనులు అట్లా ఉన్నాయి. మన ఎందరో మంది మణిపూర్లో కానీ గిరిజనుల యువతులని పట్టబాలే మానభంగం చేసి నడి రోడ్ల దింపిన సంఘటనలు ఉన్నాయి వాళ్ళ ప్రభుత్వంలోనే. మరి ఇటువంటి మన దళితుల పైన గిరిజనుల పైన దాడులు జరుగుతున్నాయి. మనకు ఇచ్చిన రాజ్యాంగము మన హక్కుల్ని కాలరాయడానికి కుట్రలు చేస్తున్నారు. మరి మన రాజ్యాంగాన్ని కాపాడుకోవాలంటే మళ్ళా మనం కొట్లాడక తప్పదు. మన ప్రజలలో మనం తెచ్చుకున్న స్వతంత్రాన్ని అట్లాగానే భద్రంగా ఉంచుకోవాలంటే మనం కంపల్సరీ మనం ప్రతిఘటించక తప్పదు. ఎవడు ఏం చేస్తున్నాడు, ఎవరు ఏ పరిపాలన చేస్తున్నది అనేది మనం అందరం గ్రహించవలసిన అవసరం వచ్చింది. మరి ఏం చేస్తున్నారు వాళ్ళు? బీజేపీలు వచ్చి మాయ మాటలు చెప్పి రాముడు అని చెప్తున్నారు. రాముడు కాదు, రాముడు మనందరికీ రాముడే. ఇక్కడ ఉన్న భారతీయులు ప్రతి ఒక్కడికి రాముడే. మన తాతల నుంచి మనం ఒకడు పోషమ్మను పోషమ్మను ముక్తము, ఒకళ్ళ మైసమ్మను ముక్తము, ఒకళ్ళు నరసింహస్వామిని ముక్తము, ముక్కోటి దేవతలు ఉన్నారు మన భారత మన మన భారతీయులకు. అందుకొరకే ఎవరి ఎవరికి ఎవరి హక్కులను కాలరాచకుండా ఎవరి ఇష్టమైన దేవతను పూజించుకోవచ్చు. ఒక దేవుడి పేరు చెప్పుకొని అని ఈ రోజులో ఈ ఈ దేశంలోనే వాళ్ళు రాముడి పేరు చెప్పుకొని సృష్టిస్తున్నారు. రాముడు అక్షంతలు అని చెప్పేసి ఏదో చెప్పుకుంటా ప్రజలను ప్రజల్ని పక్కదోవ పట్టిస్తున్నాడు. ప్రజల్ని మతంలో ముంచి ప్రజల్ని మతంలో మూస్తే ఈ మతం అనేది మత్తు లాంటిది. ఈ మత్తులో ఏరితే మనము ఈ దేశం అభివృద్ధి చెందది. ఎందుకొరకంటే ప్రజల లోపల అసంతృప్తి చెలరేగి ఒకరిని ఒకరిని హింసను ప్రేరేపించినట్టు అవుతుంది. అందుకొరకే ఆ హింస మనకు పనికిరాదు. ఎందుకొరకంటే మనం అహింసా సిద్ధాంతంతో మన స్వతంత్రం తెచ్చుకున్నాము. ఎందుకొరకంటే గాంధీ మహాత్ముడు ఏం చెప్పిండు, ఒక చెంచా ఒక చెంప కొడితే ఇంకో చెంప చెంప చూపించాడు మహాత్ముడు. మరి అటువంటి మనం ఎందరో మంది బ్రిటిష్ వారు మనలు వాళ్ళు బుల్లెట్లకు కూడా ఎదురేయకుండా ఇవి అంగిని వప్పి కాల్చండి అని చెప్పి అహింసా సిద్ధాంతంతో ముందుకు పోయి ఈ దేశాన్ని స్వతంత్రం తెచ్చుకున్నాం. మరి అందుకొరకే ప్రజలారా మీరు ఆలోచించండి. మేము కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి మన రాజ్యాంగానికి అవహేళన చేస్తుందని చెప్పేసి ఈరోజు భారతదేశంలో ఈ ఈ రోజు నుంచి ప్రతి కార్యక్రమం ప్రతి ఊరూరున ఈ రాజ్యాంగానికి అవహేళన చేస్తున్నారు. ఈ మన కాంగ్రెస్ పార్టీ ప్రతి ఊరికి వచ్చి మీకు చెప్పడానికి మీ ఇంటింటి తిరగడానికి ఇట్లా ఇటువంటి నడుస్తున్నాయి, ఇటువంటి ప్రణాళికలు చేస్తున్నారు. మీరు అటువంటి మోసపోవద్దని చెప్పి మీకు చెప్పడానికి మీ ముందరికి వచ్చినాం. అందుకొరకే కాంగ్రెస్ పార్టీ ఏది చేస్తుందో అది కంపల్సరీ చేస్తుంది. మీకు సంక్షేమ పథకాలు ఈ ఊర్లో ఒక ఇందిరమ్మ ఇల్లు ఉన్నదంటే అది కాంగ్రెస్ పార్టీ ఉన్నదా లేదా చెప్పండి? వేరే పార్టీ ఏమైనా ఉన్నదా గుర్తు? ఆ మోడీ ఏం చెప్పిండు పది సంవత్సరాల క్రితం వచ్చి మన దగ్గర వచ్చి ప్రతి ఒక్కడికి ఉద్యోగం ఇస్తున్నాడు, రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తున్నాడు. మరి యువకులు ఏం చేస్తున్నారు? మరి యువకులు అడగాలి కదా, మనకి రెండు కోట్ల ఉద్యోగాలు సంవత్సరానికి ఒకటి ఇచ్చిందంటే ఇప్పుడు పది సంవత్సరాల ఎన్ని కోట్ల ఇరవై కోట్ల ఉద్యోగాలు ఇవ్వాలి వాళ్ళు. ఎన్ని ఎన్ని కోట్ల ఉద్యోగాలు ఇచ్చిండ్రు అడగమని చెప్తున్నా మీకు. ఇక్కడ ఉన్న యువకులను వాళ్ళని అడగమని చెప్పండి. ఎందుకొరకంటే మనకు బతుకు ముఖ్యము. మన ఇంటికి ఒక కుటుంబానికి ఉద్యోగం వస్తే ఆ కుటుంబం అంతా చల్లగా బతుకుతుంది, బతుక బతకదా?
బతుకుతుంది, ఎందుకు బతకదు కానీ బతుకుతుంది కాదు.
అందుకొరకు అందుకొరకు మీకు ఆలోచించమని చెప్తున్నాం. మన కాంగ్రెస్ పార్టీ మొన్న మనం వచ్చి పద్నాలుగు నెలలు అవుతుంది పరిపాలన చేసి. మన పరిపాలన అయ్యేది తొమ్మిది నెలలే. అది ఎలక్షన్ కోడ్ చేస్తుంటే ఏ పరిపాలనా విధానం జరగలేదు. మన రేవంత్ రెడ్డి గారు సోనియా అమ్మ చెప్పిన పథకాలు ఇచ్చినాము. మీకు మీకు ఉపాధి హామీ కల్పించింది కూడా మన మన్మలో కాంగ్రెస్ ప్రభుత్వమే. ఎందుకొరకంటే గ్రామీణ ప్రాంతాలలో వ్యవసాయం చేసుకుంటారు, ఆరు నెలల వరకు వ్యవసాయం పనుల మీద ఉంటారు. మిగతా మిగతా రోజులలో పని ఉండదు. కాబట్టి మీ అందరి బాధలు ఆలోచించి మన కాంగ్రెస్ పార్టీ ఆలోచించింది, ఉపాధి హామీ పథకాన్ని తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ, మరి సోనియా గాంధీ తీసుకొచ్చింది. మరి అదే పథకాన్ని రేవంత్ రెడ్డి గారు ఏం చేసిండ్రు, ఉపాధి హామీ కూలీలకు కూడా రైతులకు మనం రైతు బంధు చేస్తున్నాం, ఉపాధి కూలీలకు కూడా పన్నెండు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి మన మనము తీసుకొచ్చినాము. ఇంకోటి భూమి లేని నిరుపేదలకు కూడా మనము ఇది ఇది ఇస్తున్నాం. ఎందుకంటే రై భూమి ఉన్న వాళ్ళకు రైతు బంధు ఇస్తున్నాం, భూమి లేని వాళ్ళకు మీ ఉపాధి కూలీలకు కూడా మీకు రైతు బంధు వస్తుంది పన్నెండు వేల రూపాయలు. మరి కరెంటు మీకు కరెంటు బిల్లు ఉచితంగా వస్తుందా లేదమ్మా? రెండు వందల యూనిట్లు అందరికి వస్తుందా? సిలిండర్ ఫ్రీ సిలిండర్ వస్తుందా?
ఫ్రీ వస్తలేదు, పైసలు పడతలేవు.
ఉచిత బస్సు వస్తుందా? సిలిండర్
బిల్ పడ్డది.
బస్సులు అంటే బస్సు ప్రయాణం వేరే దగ్గర మీ టికెట్.